తెలంగాణ బీజేపీ సంస్థాగత ఎన్నికలు నామ్కే వాస్తే తరహాలో నిర్వహించబోతున్నారా? మండల జిల్లా స్థాయి పార్టీ కమిటీల్లో కొత్త వారికి ఛాన్సే ఇవ్వటం లేదా? సంస్థాగత ఎన్నికలు మొక్కుబడిగా కొనసాగుతున్నాయా? కార్యకర్తల అభిప్రాయాలను పార్టీ పెద్దలు పరిగణలోకి తీసుకోవటం లేదా? తెలంగాణ బీజేపీలో అసలు ఏం జరుగుతోంది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడండి.
అస్పృశ్యత నేరం, రాజకీయ అస్పృశ్యత ఇంకా అతిపెద్ద నేరం అని పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ 1967లో భారతీయ జనసంఘ్ కార్యవర్గ సమావేశంలో స్పష్టం చేశారు. ఆయనను నిత్యం స్మరించుకునే బీజేపీలో ఆయన విధానాలను తూట్లు పొడుస్తున్నారనే విమర్శలు వస్తున్నాయి. తెలంగాణ బీజేపీ వ్యవహారం చూస్తుంటే ఇది నిజమని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. దీన్ దయాళ్ విధానాలను బీజేపీ జాతీయ నాయకత్వం దేశవ్యాప్తంగా అనుసరిస్తోంది. కానీ టీ బీజేపీలో మాత్రం ఆ విధానాలు అనుసరించడం లేదని ఆ పార్టీ శ్రేణులే విమర్శిస్తున్నాయి. తెలంగాణలో బీజేపీ బలపడాలని చూస్తుంది, కానీ దానికి తీవ్ర ప్రతిష్టంభన ఎదురవుతోందని తెలుస్తోంది. తెలంగాణ బీజేపీలో అస్పృశ్యత నెలకొందని కొత్తగా పార్టీలో చేరిన వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నామకే వాస్తేగా సంస్థాగత ఎన్నికలు నిర్వహిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. మండల కమిటీల ఎన్నిక ప్రక్రియ దాదాపుగా ముగించినట్లు తెలుస్తోంది. జిల్లా అధ్యక్ష ఎన్నిక ప్రక్రియ కొనసాగుతోంది. రిసార్టుల్లో, నాయకుల ఫామ్ హౌసులలో జిల్లా అధ్యక్ష ఆశావహుల జాబితాను సిద్ధం చేస్తుండటంపై కొత్తగా చేరిన నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా నేతలు తమకు నచ్చిన వారి పేర్లను రాసుకున్నారని ఆరోపణలు వస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో పార్టీని అధికారంలోకి తీసుకురావాలని కాషాయ దళం భావిస్తోంది. దీనికోసం పార్టీని బూత్ స్థాయి నుంచి బలోపేతం చేయాలని చూస్తోంది. అందులో భాగంగా తెలంగాణలో బూత్ కమిటీలతో పాటు మండల కమిటీలను పూర్తి చేసింది. మరో 2-3 రోజుల్లో జిల్లా అధ్యక్షులను ప్రకటించేందుకు కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో పార్టీ జిల్లా అధ్యక్ష నియామక ప్రక్రియకు సంబంధించిన అభిప్రాయ సేకరణ అస్తవ్యస్తంగా జరుగుతోందని పలువురు నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కార్యకర్తల అభిప్రాయాలని ఏమాత్రం పరిగణలోకి తీసుకోవడం లేదని విమర్శలు వస్తున్నాయి. పేరుకే కార్యకర్తల అభిప్రాయ సేకరణ, కానీ ముందే అధ్యక్షులు ఎవరనేది నిర్ణయం జరిగిపోయిందని తెలుస్తోంది. గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇతర పార్టీల నుంచి కాషాయ పార్టీలో జోరుగా వలసలు కొనసాగాయి. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి వచ్చిన ఫలితాలను చూసి కొత్తవారు చేరేందుకు ఏమాత్రం సుముఖత చూపలేదు. అయితే అప్పటికే పార్టీలో చేరిన వారికి సంస్థాగత పదవుల్లో ప్రయారిటీ ఇవ్వడం లేదని విమర్శలు వస్తున్నాయి. వారికి సంస్థాగత ఎన్నికల్లో భాగం కల్పించకుండా పార్టీ కొత్త నిబంధనలు తీసుకురావడంపై పలువురు నేతలు మండిపడుతున్నారు. పాతవారికే మెజారిటీ అవకాశాలు కల్పించడంపై పలువురు పెదవి విరుస్తున్నారు. కొత్తవారికి సైతం ప్రయారిటీ కల్పించాలని పట్టుబడుతున్నారు. అయితే పార్టీ మాత్రం ఇతర కీలక పోస్టులను కేటాయిస్తామని చెబుతున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలో సంఘ్ పరివార్ చాలా బలంగా ఉంటుంది. హిందుత్వ భావజాలం ఎక్కువగా ఉంటుంది. రాష్ట్రం విడిపోతే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తుందని రాజకీయ విశ్లేషకులు సైతం భావించారు. కానీ బీజేపీ ఇప్పటికీ కూడా బలమైన పార్టీగా మారలేకపోతోంది. బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కాలంలో బీజేపీకి ఎన్నడూ లేని విధంగా బలం పెరిగింది. గ్రామాల్లో సైతం బీజేపీకి కార్యకర్తలు ఏర్పడ్డారు. దీంతో 2023 ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలోకి రావడం ఖాయమని అందరూ అనుకున్నారు. కానీ పార్టీ చేసుకున్న స్వయంకృతాపరాధంతో మూడో స్థానానికి పడిపోయింది. శాసనసభ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ను తొలగించడంతో పార్టీ శ్రేణులు చెల్లాచెదురయ్యాయి. అప్పటి వరకు మంచి ఊపులో ఉన్న బీజేపీ ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. 2020 గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో 48 కార్పొరేటర్లను గెలుచుకున్న కాషాయ పార్టీ 2023 శాసనసభ ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో ఒకే ఒక స్థానంలో విజయం సాధించింది. మొత్తం 8 అసెంబ్లీ స్థానాలలో విజయం సాధించింది. దీంతో పార్టీ బాగా డీలా పడింది. అయితే తర్వాత 2024 మేలో వచ్చిన లోక్సభ ఎన్నికల్లో 8 స్థానాలు కైవసం చేసుకుని సంచలనం సృష్టించింది. దీంతో మరలా అధికార పీఠంపై ఆశలు చిగురించాయి. ఈ క్రమంలో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీని ప్రక్షాళన చేయాలని పార్టీ పెద్దలు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పార్టీ సంస్థాగత ఎన్నికలు జరుగుతున్నాయి. సంస్థాగత ఎన్నికల్లో పాతవారికే ఎక్కువ అవకాశాలు ఇస్తున్నారని విమర్శలు వస్తుండటంతో ఈ విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. మరోవైపు పార్టీలో కొత్త పాత నేతల మధ్య సఖ్యత లేదంటూ వార్తలు వినిపిస్తున్న తరుణంలో ఎవరికి అధిష్టానం ప్రయారిటీ ఇస్తుందో చూడాలి మరి.